కాఫీ నానా నాకు డౌట్ అడుగు నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా అమ్మకే పుట్టావు అదేం దౌడురా మా ఇద్దరు కలిపే పుట్టావు ఎవరి నిజమే కదా ఊరుకోండి ఆ రే నానా బిస్టె ట్రీప్ పదా ఎవరు చెప్పుకుంటా లోపలికి వెళ్ళిపోద్ది అరే ఆ నీ ఆవిడిలో బాగా మార్పు వచ్చినట్టు ఉంది విలువిచ్చేస్తాంది చేసే మొగుడికే కదా విలువిస్తారు అంటే అంటే పనిచేసే మొగుడుగా కదా ఏ భార్య అనే విలువేస్తుంది కరెక్ట్ కరెక్ట్ మా తాముడు కూడా తెగ విలువచ్చేస్తుంది నాకే నీకెందుకేస్తుంది నాతో వేస్తుంది వేస్తుంది ఇప్పుడు వేస్తుంది కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరులాగా హ్యాండ్ వేస్తుంది ఏటయ్యా నోట్లో చూడుకుంటున్నా అదేదో బయటకి చెప్పచ్చు కదా చెప్తే నీ గుండె ఆగిపోద్ది వెళ్ళి వేసుకో ఏటది ఆసనాలు అదొకటే కదా నీకు వచ్చు చాలా అయ్యా నువ్వు కదా నువ్వు నీకదే నాకు నీతో ఏ మాట్లాడి చిక్కాకే చచ్చి పట్టడం అని చెప్పి వీడియోలు పోతాడేంటి ఇది ఎంత డౌట్ అంజలి సారీ అంజలి అnder నేను కూడా నీ దగ్గరికి రాలేక పర్వాలేదు నేను అర్థం చేసుకోగలను కానీ ఇప్పుడు మాత్రం ఓ మాంచి గుడ్ న్యూస్ వచ్చాను ఏంటేది బై బై నువ్వు ఆల్ ఇండియా డ్యాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు వాళ్ళు ఆఫీస్ కి లెటర్ పంపించారు ఇదిగో నీకు ఇంకో విషయం తెలుసా ఈసారి డ్యాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే ఏంటి ఇంత మంచి న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవడం మానేసి ఈ పరిస్థితుల్లో నేను చేయలేదు నా వల్ల కాదు అదేంటి ఎప్పటి నుంచే నీకు ఇది డ్రీమ్ కదా కళలు అందరూ కంటారు కానీ అది నిజం చేసుకోవటం కాదు ఆశపడటానికి అర్హత ఉండాలో లేదో తెలియదు కానీ అది నెరవేర్చుకోవడానికి మాత్రం అదృష్టం ఉండాలి అది నాకు లేదు ఎలాగైనా అనుకున్నది సాధించి అమ్మ దన్నులకు ఆత్మశాంతి కలిగించాలనుకున్నాను అంజలి అంజలి ఓకే నేను బయలుదేరతాను చూడు రేపటి నుంచి డాన్స్ క్లాస్ దగ్గరికి నేను డ్రాప్ చేస్తాను ఈ పరిస్థితిలో మంచిది బయట ఆ డాన్స్ ప్రాక్టీస్ ఏదో ఇక్కడ చేస్తుంది డాన్స్ ప్రాక్టీస్ చేయాలంటే మంచి డాన్సింగ్ హాల్ ఉండాలి సౌండ్ సిస్టమ్ ఉండాలి ఇంకా చాలా ఫెసిలిటీస్ కావాలి కదా ねえ。 రండి నటరాజ్తో పాటు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎవరు వచ్చారో చూడండి నేనే మీ ఇంటికెళ్ళి తీసుకొచ్చా మీ అమ్మా నాన్న ఆశీస్సులు తీసుకుని మీరు డ్యాన్స్ ఇరగదు చెప్తాను నువ్వు ఇవ్వు కానీ ఉంది మొత్తానికి అంజలితో డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టించాం కానీ ప్రోగ్రామ్ ఇచ్చే లోపు కేసు క్లోజ్ అయిపోయి ముందు అది ఆలోచించండి నాకు డౌట్ ఏంటి ఆ భగవాన్ గారు అంత తేలిక వదిలేస్తాడేటి అసలే మామూలు కాదు నేను మామూలు కాదు Uh-huh. పత్రుడు చుట్టూ చేసి కమ్మతల ఉందే ఈ కట్టేది వామ్మో నేను ఎక్కడున్నాను హైదరాబాద్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నూట డెబ్భై నూట డెబ్భై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దండకారణ్యంలో కారిణిలో ఉన్న ఊరు నాయుడు వీరతో ఎవరు ఎడపలు చూస్తే తెలవట్లేదా అడవిలో అనలం నేను మాత్రం తప్పు ఉంది తమ్ముడు కూడా ఉంటారట అన్నలు ఉన్నప్పుడు తమ్ములు ఉండకూడదా నువ్వేంది బాణం పట్టుకున్నావు వెన్నే పట్టుకోవాలా బాణం పట్టుకోకూడదా కొత్తగా కొత్తగా థింక్ చేయం కంట్రోల్ కంట్రోల్ ఇంకా అబ్బాయి అనుకున్నా పాపాల్లో కూడా పావల వాటా ఉందని తెలిసింది అందుకే మా అన్న నీ తోలు తీయడానికి ఇక్కడ ఆయన పక్క నుంచి చూసాను తప్ప నాకు అందులో ఐదు పైసలు వాటా కూడా లేదు నీ మీదొట్టు ఆ నువ్వు మా అన్న చెప్పుకో ఆయన ఆల్ ఇండియా అన్నలకి అన్న రామన్న ఇలియాస్ రవన్న అన్న కసలే హై బీపీ నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పిన కింద ఉంటావు లేకుంటే హెల్ పైకే ఆయన ఎక్కడా అడిగి అడిగో అడిగో చూడు అన్నా గారు వస్తుండ్రు ఎక్కడ పూర్చు భూస్వామి మోకల తాడిత పీడిత జనం రక్తం పీల్చే రాబందులు అవుతారో ఎక్కడ అన్నగారిన అన్నార్థుల గుండెమంటలు రాక్షస రాజ్యాలను అంత ముందుస్తాయో అక్కడ

చెప్పాకులతో తోటి కాకుండా విరటిగా గొంతు కొరికి కొత్తగా ఆలోచించండి కొత్తగా ఆలోచించండి పిచ్చోడా ఎందుకు నువ్వు గుంతు కొరికేది నేను చెప్పకపోతేగా నేను మొత్తం చెప్పేస్తా సార్ ఆ భగవాన్ అనేవాడు పెద్ద యదవా ఈ విషయం అందరికీ తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్ తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక దౌర్జన్యాలు భూకబ్జాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికైతే ముఖ్యమైంది ఐటమ్స్ చుట్టూ చేస్తారండి మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెప్తారండి రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడేమో కానీ ముద్దు లేకపోతే ఒప్పుకోడండి మోజు పడ్డా అంతే ఇంకొకటి రెండేళ్ళకు ఒకసారి గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే ఐటమ్స్ అంటే పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ కట్టించాడు అందుకే చూసారా గుక్క తిప్పుకోకుండా ఎన్నెన్ని విషయాలు చెప్పాను ఇక నేను బయలుదేస్తానండి కాట్లో పదేవాయా స్వామి ఏంది అలికిడ్ లేదు కరకరపడలే ఈ గుడ రాడే ఓ అమ్మో నన్ను ఒక్కలిచిపోయారు ఈ అడవిలో ఏక ఆమ్లెట్ అమర్ చూచుందో ఏమో ఇక్కడి నుంచి బయటపడే శ్రీ కూడా నాకు పూర్తిగా రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మనిల్లు మనీళ్ళు అడవిలోకి వచ్చింది ఏంటి నా ఇంటి దగ్గర పార్కర్నే నన్ను కట్టేసి అడివిరాగా బిడ్డ పిచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు బావా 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 ఇప్పుడు విషయం బాగా చెప్తే తన సీక్రెటీ మొత్తం నేనే అవుట్ చేశారని తనే నన్ను చెప్పేస్తాడుగా అలాంటి ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు అవే తుచ్ గబ్ సాంబార్ పుట్టి